Welcome to my channel Telugu funny old.
హనుమంతుడిని మంగళవారమే ఎందుకు పూజిస్తారో తెలుసా? హిందూ సంప్రదాయం ప్రకారం మంగళవారం రోజున హనుమంతుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. మరి మంగళవారమే ఆంజనేయ స్వామిని ఎందుకు పూజించాలో, మంగళవారానికి మారుతికి ఉన్న బంధం ఏంటో తెలుసా? హిందూ ధర్మంలో ఒక్కో దేవుడికి ఒక్కో రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయుడు, బుధవారం అయ్యప్ప, గురువారం సాయిబాబా, ఇలా ఒక్కో రోజు ఒక్కొక్కరిని పూజిస్తారు. అయితే హనుమంతుడికి మంగళవారమే ప్రత్యేక పూజలు ఎందుకు చేస్తారు? మంగళవారానికి మారుతికి ఉన్న అనుబంధం ఏంటి? సనాతన ధర్మంలో రామ భక్త హనుమాన్కి ప్రత్యేక స్థానం ఉంది. హనుమంతుడిని ఆరాధిస్తే అన్ని కష్టాలను తొలగించి కోరుకున్న కోరికలు నెరవేరుస్తాడని భక్తుల నమ్మకం. అంతేకాదు, ప్రతి యుగంలోనూ పిలిచిన వెంటనే తన భక్తులకు సహాయం చేయడానికి వాయు వేగంతో వస్తాడని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుడిని పూజించడానికి మంగళవారం ఉత్తమమైన, ఫలవంతమైన రోజుగా పండితులు చెబుతారు. ఈ రోజున ఆంజనేయస్వామిని ఆరాధించి పూజించిన భక్తులకు స్వామి ఆశీర్వాదం, అనుగ్రహం లభిస్తాయని అంటారు. మరి పూజ మంగళవారమే ఎందుకు చేయాలంటే, హనుమాన్ కేసరి అంజన దంపతుల కుమారుడు. చైత్ర మాసం మొదటి రోజున జన్మించాడు. ఆ రోజు మంగళవారం. ఆ విధంగా భక్తులు మంగళవారం ఆంజనేయ స్వామికి పూజ జరుపుకుంటారు. మంగళవారం నాడు పవనపుత్రుడిని పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్ముతుంటారు. శ్రీరాముని పట్ల విధేయత, భక్తికి పేరుగాంచిన మారుతి బలం, జ్ఞానానికి కూడా ప్రసిద్ధి. అవన్నీ తమకు సిద్ధిస్తాయని భక్తులు భావిస్తారు. మంగళవారానికి రామాయణానికి బంధం ఉంది. సీతాదేవిని రావణుడు అపహరించి లంకలో దాయగా, వాయుపుత్రుడు ఆమె జాడ కోసం వెతికి లంకలో ఉన్నట్టు గుర్తించిన రోజు మంగళవారమని పండితులు చెబుతున్నారు. ఈ కీలక సందర్భం హనుమాన్ దృఢమైన నిబద్ధత, వీరోచిత ధైర్యాన్ని ప్రదర్శిస్తుందని చెబుతారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మంగళవారం నాడు భక్తులు హనుమాన్ దేవాలయాలను సందర్శిస్తారు. రామాయణాన్ని పారాయణం చేస్తారు. దుష్టశక్తుల నుంచి రక్షణ కోసం హిందూ పురాణాల ప్రకారం మంగళవారం అనేది దేవతల అనుగ్రహం కోసం ప్రత్యేకమైన రోజుగా కూడా భావిస్తారు. ఇది చాలా శక్తివంతమైన రోజుగా చెబుతారు.